Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ ఈజీగా మనకి బయట బండి మీద దొరికే పానీపూరి స్టైల్ ఈ పానీపూరి చాట్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకే చూపిస్తున్నాను, ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎందుకంటే మనకి బయట ఎలా అయితే చేస్తారో సేమ్ అదే టేస్ట్తో ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. మీరైతే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. అలాగే వీడియోని అయితే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనం ఈ రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి చాలా ఈజీగా అనేది చూద్దాం. ముందుగా నేను ఒక కప్పు వరకు, ఇక్కడ చూపించిన కప్పుతోని 1 కప్పు వరకు మనకి బఠానీలు ఉంటాయి కదా, తెల్ల బఠానీలు, వీటిని అయితే నానబెట్టుకుంటున్నాను. దీనిని వేడి నీళ్ళేసి కనుక నానబెట్టుకుంటే మనకి 2 గంటల్లోనే ఫాస్ట్గా నానిపోతుంది. నైట్ అంతా నానబెట్టే పని లేకుండా నేను వేడి నీళ్ళు వేసుకున్నాను. వేడి నీళ్ళు వేసుకుంటే ఎక్కువ వేడి వేడి ఉన్న నీళ్ళు వేసుకుంటే, ఆ తర్వాత ఇక్కడ నేను ఒక 2 పిటికల నిండా నేను నా చేతితోనే శనగపప్పును కూడా వేసుకున్నాను చూడండి. ఈ రెండింటిని కూడా వేడి నీళ్ళలోనే వేసి నానబెట్టుకుంటే మనకి ఫాస్ట్గా నానిపోతుంది. చూసారు కదా, మనకి కొంచెం అవి ఉబ్బడం స్టార్ట్ అవుతుంది వేడి నీళ్ళు వేయగానే. ఇలా మూత పెట్టేసి 2 గంటల పాటు వదిలేయాలి. 2 గంటల తర్వాత ఒకసారి చూపిస్తున్నాను చూడండి. పప్పులు కూడా మనకి చక్కగా నానిపోయాయి. అలాగే మనకి బఠానీలు ఉన్నాయి కదా, బఠానీలు కూడా ఇక్కడ చూడండి, ఇవి కూడా మనకి నానిపోయాయి 2 గంటల్లో. ఇంకా మీకు కావాలంటే 3 to 4 hours అయినా పెట్టుకోవచ్చు మీకు కనుక టైం ఉంటే. ఒకవేళ మాకు టైం లేదు అనుకుంటే జస్ట్ ఒక 2 అవర్స్ ఇలా నానపెట్టేసుకుని దీనిని కుక్కర్లోకి వేసేసుకొని ఒక 4-5 విజిల్స్ ఇలా వచ్చేలాగా దీనిని విజిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే మనకి బఠానీలు రెడీ అయిపోయాయి. దీన్ని తీసి ఒక గిన్నెలోకి వేసుకున్నాను. దాంట్లో నీళ్ళు ఉడికించడానికి వేసిన నీళ్ళని కూడా పడేయకండి, పక్కన పెట్టుకోండి. ఎప్పుడైతే మనం రసం కోసం కొత్తిమీర, అలాగే మనకి పుదీనా, అలాగే ఒక 2-3 పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. ఇక్కడ పిల్లలు తింటారు కాబట్టి కొంచెం తక్కువ కారం ఉన్న ఈ పచ్చిమిరపకాయలను వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని కింద ఒక గిన్నె పెట్టేసి దానిపైన ఇలా జల్లెడ పెట్టేసి దీనిని వడకట్టుకోవాలన్నమాట నీళ్ళని. ఈ రసం అనేది కొంచెం పల్చగా ఉండేటట్టు చేసుకోండి. ఇంకొంచెం వాటర్ వేసేసుకొని ఇలా పల్చగా ఉండేటట్టు చేసుకోండి. ఇందులోకి మనం కావాలంటే కొంచెం సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. రుచి కోసం కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే బెల్లం కూడా కొద్దిగా వేసుకుంటున్నాను, పిల్లలకి ఎక్కువ స్వీట్ పెట్టొద్దు కాబట్టి. అలాగే కొద్దిగా నేను బ్లాక్ సాల్ట్ వేసుకుంటున్నాను.
మీకు కుదిరితే మొత్తం బ్లాక్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు, లేదా బ్లాక్ సాల్ట్ లేకపోతే నార్మల్ ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి చాట్ మసాలా అనమాట. కొద్దిగా వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా మిరియాల పొడి వేసుకుంటున్నాను. చాట్ మసాలా లేకపోతే కొంచెం జీలకర్ర అలాగే మనకి ఎండుమిర్చి ఉంటుంది కదా, దానిని వేయించి పొడి చేసుకొని దాన్ని కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత టేస్ట్ కోసం నేను ఒక సగం నిమ్మకాయ చెక్కని పిండుకుంటున్నాను. ఇక్కడ నిమ్మకాయకి బదులు మీరు చింతపండు గుజ్జు, చింతపండు రసాన్నైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేను చింతపండు అయితే వాడటం లేదు, పిల్లలకి కోల్డ్ కాఫ్ ఎక్కువగా వస్తుందని చెప్పేసి నిమ్మకాయలు ఎక్కువగా యూజ్ చేస్తాము. ఇక్కడ నేను ఇదైతే రెడీ చేసుకున్నాను కదా మనకి పానీపూరి నీళ్ళ కోసం. నెక్స్ట్ వచ్చేసి మనకి పప్పులు అనమాట. ఉడికించుకున్న పప్పుని ఈ విధంగా నేను ఫస్ట్ అయితే ఆ పక్కన తీసుకున్న నీళ్ళని ఈ విధంగా వేసేసి మళ్ళీ చేతితో మొత్తం ఇలా పిసికేసుకుంటున్నాను. కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకున్నాను కదా, ఆయిల్ మీరు కావాలంటే వేసుకోవచ్చు. కొద్దిగా నేనైతే ఆయిల్ ఇలా వేసేసుకొని అందులో నేను ఈ పిసికేసుకున్న బఠానీలను వేసి కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా కారం, కొద్దిగా ధనియాల పొడి, అలాగే చాట్ మసాలా, కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకొని కొద్దిగా బ్లాక్ సాల్ట్ వేస్తున్నాను రుచి కోసం. మీరు బఠానీలని ఉడికించేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకొని ఉడికించుకుంటే మనకి బఠానీలు అనేవి చప్పగా కాకుండా మంచిగా రుచిగా వస్తాయి. కొద్దిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీరని కూడా వేసేసుకొని మొత్తం ఈ విధంగా కలిపేసి ఇందులో కొంచెం మనం బఠానీలో ఉడికించిన నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళతో పాటు ఇంకొంచెం నీళ్ళని వేసుకొని దీనిని ఉడికించుకోవాలి. మసాలా అంతా కూడా ఉడికేంత వరకు. ఇందులో ఒక సగం నిమ్మకాయ చెక్కని పిండుకుంటున్నాను. కావాలంటే మీరు చింతపండు పులుసు అయినా వేసుకోవచ్చు. ఇక్కడ మనకి రెడీ చేసుకున్న పానీపూరి నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళని కూడా కొంచెం వేసుకోవాలి. ఇక్కడ నేను ఒకటే నీళ్ళని చేస్తున్నాను, ఎందుకంటే ఇంకోటి వచ్చేసి మనకి స్వీట్ పానీపూరి కోసం చింతపండు గుజ్జుని యూజ్ చేస్తాము. దాంట్లో మనం ఈ పానీపూరి రసంలో ఏమైతే మసాలాలు యాడ్ చేసామో అవన్నీ కూడా వేసుకొని రెడీ చేసుకుంటే సరిపోతుంది చింతపండు గుజ్జులో. ఇప్పుడైతే నేను కడాయిలో ఒక కొద్దిగా నూనె వేసుకొని మనం ఈ పానీపూరి బూరెలు ఉన్నాయి కదా, వాటిని ఇలా ప్యాకెట్స్ లాగా మనకి బయట మార్కెట్లో దొరుకుతాయి. వాటిని అయితే ఇలా తీసేసుకొని మనం ఈ వేడి అయిన నూనెలో ఇలా వేసి మనం ఈ జాలిగంటతో అటు ఇటు తిప్పామంటే మనకి ఈజీగా ఇలా మనకి రౌండ్గా పొంగిపోతాయి. ఇక్కడ కొంచెం నూనె అనేది ఎక్కువ వేడి అయిపోయింది, చూసారు కదా, ఇలా కొంచెం మాడిపోయాయి కింద వైపు. ఇక్కడ మీరు చేసేటప్పుడు మంటని సిమ్లోనే పెట్టుకుంటే మనకి ఇవి ఈజీగా ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా మనకి నూనెలో వేయగానే ఇలా మనకి బాల్స్ లాగా రౌండ్గా మంచిగా పొంగిపోతాయి. ఇలా మనకి గరిటెలో సరిపోయినన్ని వేసేసుకొని ఒక 7-8 ఇలా వేసేసుకొని ఇలా మనం ఈ పానీపూరి బాల్స్ని రెడీ చేసుకోవాలి. ఇలా కాకుండా మీరు పిండితో అయినా చేసుకోవచ్చు అనుకుంటే గోధుమ పిండిలో ఒక 2-3 స్పూన్ల మనకి బొంబాయి రవ్వ ఉంటుంది కదా, దాన్నైనా వేసుకొని కొద్దిగా మనకి వంట సోడా ఉంటుంది కదా, అదే వేసుకొని అయినా మనం చపాతీలాగా చేసి తర్వాత సన్నగా ఇలా బిళ్ళల్లాగా కట్ చేసి నూనెలో వేసుకుంటే సరిపోతుంది, చక్కగా పొంగుతాయి.
ఎక్కడైతే మనం రెడీ చేసుకున్న ఈ బుర్రల్లో నుంచి ఇలా మనకి సరిగా అవ్వని బుర్రలు ఉంటాయి కదా, వాటిని ఇలా క్రష్ చేసిన ఈ మనకి కూరలకి వేసుకోవచ్చు. బటన్ ఇలా కూరలోకి ఇలా అయితే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇక్కడైతే మనకి ఒక పెద్ద సైజు బుర్రనైనా వేసుకోవచ్చు. ఒక 2-3 ఇలా వేసేసుకొని ఈ కూర అంతా కూడా చూడండి ఇలా మనకి కొంచెం లూజ్గా ఉండేటట్టు చూసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ గట్టిగా ఉంటే మనకి తినేటప్పుడు సరిగా రాదు. సో కొంచెం లూజ్గా ఉన్నప్పుడే మనకి కొద్దిగా నీళ్ళు ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి అన్నీ ఇలా నేను రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. సన్నగా ఉల్లిపాయలను కూడా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను మధ్యలోకించి ఇలా నేను పానీపూరిని పలకొట్టేసుకొని ఇలా ఉడికించుకున్న బఠానీ కూరని ఇలా వేసేసి ఇందులో నేను కొంచెం ఈ పానీపూరి రసాన్ని వేస్తున్నాను. ఇక్కడ మీరు వేసే ముందు కొంచెం ఉప్పు కారం అంతా కూడా కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు అలాగే ఇలా మనం బూందీ సన్నగా ఉన్న బూందీని వేసుకుంటే మనకి ఇంట్లోనే ఈజీగా మనకి పానీపూరి రెడీ అయిపోతుంది. నేను అన్ని లైన్గా పెట్టి వీడియో తీద్దాం అనుకునే లోపు ఇలా చూడండి పిల్లలందరూ ఇలా తినేశారు. వీడియో కోసం ఒక 4-5 పానీపూరీలు రెడీ చేసి ఫోటో తీసుకుందాం అనుకున్నాను, కానీ అది కూడా కుదరలేదు. పిల్లలైతే ఇలా ఎగబడిపోయారు. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.